Nandamuri నటసింహం బాలకృష్ణ, బోయపాటి శ్రీను కలిస్తే థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే. అదే రొటీన్ మాస్ యాక్షన్ డైలాగులతో అఖండ టూ రెండో టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. బాలయ్య బాబు ఫ్యాన్స్కు కావాల్సిన మాస్ మసాలా మొత్తం ఈ యొక్క టీజర్లో ఉంది. ఇక బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన మరో మూవీ అఖండ టూ. ఇక ఇప్పటికే ఈ యొక్క జోడి హ్యాట్రిక్ హిట్ కొట్టగా ఇప్పుడు అఖండ టూ తాండవంతో మరోసారి థియేటర్లో రచ్చ చేయడానికి సిద్ధమయ్యారు. ఇంతకుముందు ఓ టీజర్ రిలీజ్ కాగా అందులో బాలకృష్ణ అఘోరా పాత్రలో చేసిన మాస్ యాక్షన్ ఫ్యాన్స్కు పాన్ ఫ్యాన్స్ పూనకాలు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు తాజాగా వచ్చిన మరో టీజర్లో బాలయ్య మరో అవతారాన్ని బోయపాటి చూపించాడు. అదే మాస్ యాక్షన్ డైలాగులతో ఈ యొక్క టీజర్ యాభై ఏడు సెకండ్లు సాగింది. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు, నీ ఊహకు కూడా అందదు అంటూ తన మార్కు డైలాగులతో బాలకృష్ణ అదరగొట్టేశారు. ఇక ఇందులో మురళీకృష్ణ అనే పాత్రను పరిచయం చేసినట్లు చెబుతూ ఉన్నారు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో గతంలో వచ్చిన అఖండ ఓ బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ యొక్క సినిమాకు అఖండ టూ తాండవం పేరుతో సీక్వెల్గా వస్తూ ఉంది. ఇక ఇందులో ఆది పినిశెట్టి విలన్గా నటిస్తూ ఉండడం విశేషం. ఇక ఫీమేల్ రీల్ రోల్గా హర్షాలి మల్హోత్రా నటిస్తూ ఉండగా ఆమెకు ఇదే తొలి తెలుగు సినిమా కావడం విశేషం. రామ్ అచ్చట గోపిచంద్ అచ్చట యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా నందమూరి తేజస్విని సమర్పిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ఈ ఏడాది డిసెంబర్ ఐదున థియేటర్లో రిలీజ్ కానుంది. అఖండ బ్లాక్ బస్టర్ అవ్వడంతో అఖండ టూ పై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. అందులోనూ ఓవైపు అఘోరా, మరోవైపు మురళీకృష్ణ అనే డ్యూయల్ రోల్లో బాలకృష్ణ పోషించడంతో ఈ యొక్క సినిమా కోసం ఫ్యాన్స్ తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక విడుదలైన ఒక్క గంటలోనే ఈ యొక్క టీజర్ త్రీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన నందమూరి అభిమానులు కూడా తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక విడుదలైన ఒక్క గంటలోనే ఈ యొక్క టీజర్ త్రీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది అఖండ టూ టీజర్.